హలో ఎవరివన్, వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని సేవ్ చేసుకుని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మనలో చాలా మంది కూడా ఫేస్ అనేది బ్రైట్గా తయారవడం కోసం ఎన్నో రకాలైన క్రీములు అనేవి వాడుతూ ఉంటారు కదా, ఎంతో కాస్ట్ పెట్టి. ఇవి ఏవీ లేకుండా ఇంట్లోనే ఈజీగా క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సో దీనికోసం ఒక 4-5 గంటల ముందు 2-3 స్పూన్ల వరకు రైసు, అలాగే 2 బాదం పప్పులు నానబెట్టేసి ఈ విధంగా మిక్సీ చేసుకొని ఆ వాటర్ని మనం సపరేట్ చేసుకొని, ఆ తర్వాత వేరొక బౌల్లో 1-2 స్పూన్ల వరకు కూడా అలోవెరా జెల్ను వేసుకొని ముందు మనం తయారు చేసిన రైసు బాదం పప్పు వాటర్ను కూడా 2-3 స్పూన్లు ఇందులోనే మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ విటమిన్ క్యాప్సుల్ అనేవి మనకి బయట దొరుకుతూ ఉంటాయి. దీన్ని కూడా ఒకటి వేసేసుకొని మీ దగ్గర ఉన్నట్లయితే ఆల్మండ్ ఆయిల్ కూడా వేసేసుకొని పూర్తిగా మిక్స్ చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని మీరు నైట్ క్రీమ్ కింద అయినా కూడాను నైట్ టైం చక్కగా పడుకునేటప్పుడు ఫేస్ వాష్ చేసుకుని డైలీ మీరు ఈ విధంగా క్రీమ్ని అప్లై చేసుకొని చూడండి. ఫేస్ మీద ఉండే మచ్చలు మరకలు అనేవి కూడా ఈజీగా క్లియర్ అయిపోయి ఫేస్ అనేది చాలా బ్రైట్గా తయారవుతుంది. ఎవరైనా యూజ్ చేయొచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
చాలా మంచి.
Thank you.